ఎనిమిది చదవమా? అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడై ఉన్నాడంట. ఇప్పుడు మన కాలం ఉంది కదా, ఇప్పుడు మున్సిపాలిటీ కాలం కదా, అటు మంచి ఏమైనా కోరుతాం మనం? ప్రైజ్ చెప్పండి. అట్లా మంచిది ఏమైనా తీయగలం మనం? ఏముంది దాంట్లో? డ్రైనేజీలో ముక్కు కూడా మూసుకుంటాం. అర్థమవుతుందా? ఆ వాసన భరించలేం. అటువంటి విషయంలో ఆ అటువంటి ఆ మురికాలంలో మనం మంచిది ఏమైనా లాగలమా? వాళ్ళ మన కళ్ళ ముందు ఏమైనా వేసి అది తీసుకొని తినంటే తినగలమా? సహిస్తామా? ముక్కులే మనం మూసుకుంటాం, పగిలిపోతాయి. కానీ ఆ డ్రైనేజీలో ఉన్నటువంటి మురికి ఎలాగైతే మనకు ముక్కు పూసుకొస్తుందో, ఈ ప్రజలు కూడా అంత పాపానికి దిగజేయలేదు. కానీ నోవహు మాత్రం అంట దేవుని దృష్టికి కృప పొందిన వాడే ఉన్నాడంట. ఎంత ఆశ్చర్యం అమ్మా! ఇతను దేవుని భయముతో కూడినటువంటి వ్యక్తి ఎలా ఉంటారు? దేవుడు లేదన్న వాళ్ళేమో నవాబుని ఎగతాళి చేస్తే ఆ ప్రజలు అలా ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనం అనేక సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నాం, ఆయన చేసిన కార్యాలు చూస్తున్నాం, అద్భుతాలు చూస్తున్నాం, అన్ని చూస్తున్నాము. ఇక్కడ నోవహు ఒక్కడే ఆ ప్రాంతంలో, ఆ నగరంలో, ఆ యొక్క పాపిష్టుల మధ్య నోవహు ఆ మాలిన్యాన్ని అంటకుండా ఎలా పవిత్రంగా జీవించుంటాడు జ్ఞాపకం చేసుకోండి. Praise the lord, హల్లెలూయా. అర్థమవుతుంది నా మాట చందు? అర్థమవుతుందా? Praise the lord. ఏం చెప్పాను? హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోండి. ఎలా ఎలా సాధ్యమైంది? ఆ డ్రైనేజ్ నుంచి ఏమైనా మనం తీసుకో అంటేనే అపవిత్రంటిదే. ఆ మానవుల మధ్య వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? మానవులు గొప్పదైన వాళ్ళు చేసిన పాపం, వాళ్ళ ఊహ తలంపు కూడా కేవలం చెడ్డదైందంట. కానీ నోవహు మాత్రం అంట కృప పొందినవాడ. అంటే ఈ ఏం పని చేసే తెలుసా? ప్రతి క్షణం భయముతో చచ్చిపోయాడంట. ప్రతి క్షణం భయముతో, వేదనతో, దుఃఖంతో సమస్యలు అయిపోయాడంట. ప్రభు యొక్క చిత్తం చేయాలి, ఓడ కట్టాలి. ఈ రోజు నీ కుటుంబాన్ని కట్టుకుంటున్నావా? నీ జీవితాన్ని కట్టుకుంటున్నావా? నువ్వే నువ్వు వదిలేసిన ప్రార్థన జీవితాన్ని ఆ బలిపీఠాన్ని కట్టుకుంటున్నావా? ఎవరి యొక్క జీవితం బలిపీఠం కట్టుకుంటారో ఆయన రాకల్లో మనము కూడా కృప పొందిన వారుగా ఉంటాం. అర్థమవుతుందా? Praise the lord. హల్లెలూయా. ఎంత ధన్యత కావాలమ్మా. ఆ ప్రజల మధ్య, ఇష్టస్థానంగా తిరుగుతున్నటువంటి ప్రజల మధ్య, మంచి చెడ్డ ఆలోచన లేకుండా నోవహు మంచి పని చేస్తుంటే, ఆ ప్రజలను సంరక్షించిన ఓడ తయారు చేస్తుంటే, అది పోయి ఇటు పోయి ఎన్నో మాటలు అనేవారు. ఏమైనా నోవాకు ఏంది నీకు పిచ్చెక్కిందా? వర్షం ఏందో తెలియదు, వర్షం వచ్చిందంటున్నావు, ఎండలో పడు, ఆ ఎండలో నువ్వు ఇంత కష్టపడుతున్నావు అని అటించి తెచ్చి అందరూ హేళన చేశారంట. హేళన చేసినంత మాత్రాన నోవాకి ఏమైందా? ఈ రోజు ఆ హేళన చేసిన వాళ్ళ పట్ల ఎప్పుడో గడిచిపోయారు ఆ యొక్క జలప్రలయంలో. మరి రోజున ఆ రోజున ప్రజలు ఎలాగైతే వాక్యం విరోధంగా నడిచారో దేవుడు లేడని, ఈ రోజు కూడా ఆయన రెండో రాకడ వస్తుంది, మీరు మారు మనసు పొందండి, రక్షణ పొందండి, ఇదే మీకు అనుకూలమైన సమయం అని చెప్పుకుంటే ఎన్నోసార్లు వచ్చినప్పుడు కూడా మా గాజుల పక్కింటి చెప్పన్నట్టుగా ఉన్నారు. దేవుని స్తోత్రం చేద్దామా? ఆ సమయం వచ్చింది. ఆ రోజున జలప్రలయం వచ్చినప్పుడు తలుపుది తలుపు దీన్ని లోపో దిగులన్నా కూడా అసలు మీరు ఎవరో కూడా నాకు తెలియదు అన్నాడు. రేపు మనకు ఆ స్థితి రావద్దని మనం ఈ రోజున ఆయన సన్నిధికి వచ్చినాము, ఆయన మాటలు వింటున్నాము. ఇంతకన్నా దానికి మనకి లేదు. ఇక్కడ నేను ఎవరు నమ్మకపోవచ్చు, నమ్మినా నమ్మకపోయినా, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తను మాత్రం ఎప్పుడు ఆయన ఆకాశం నుంచి ఆయన కనుదృష్టి నీ మీద ఉన్నా నీకు నమ్మితే చాలు, ధన్యుడు ధన్యురాలు. ఇక్కడ నోవాహు పేరు సంపాదించుకున్నాడు, కృప పొందిన వాడై. ఈరోజు ఆ కృప మనకుందా? అటువంటి కృప, అటువంటి వాగ్దానం మనకుందా? ఈ లోకంలో నుండి మాలిన్యం అందకుండా నేను ఈ రోజున దేవునికి ఇష్టమైన భక్తి చేశాను, ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నాను అని ధైర్యంగా గుండె మీద చేసుకొని చెప్పగలమా? Praise the lord, హల్లెలూయా. ఆయన చూడండి, దేవుడు చెప్పిన మాటకి అంత విధేయత చూపించాడంటే తన ప-, తన పని కూడా పక్కన పెట్టేసి దేవుడు చెప్పిన పని యావత్తు సక్రంగా చేశాడంట. ఏం పని చేశాడు? ఓడ కట్టడం. ఓడ కట్టడం అంటే ఏందమ్మా? Praise the lord. మన కుటుంబం కట్టుకోవాలి. ఒక్కరు చాలు ప్రార్థనా పరులు మన కుటుంబంలో ఉంటే అదే కట్టడం. ఇప్పుడు నేనేమంటానంటే, నోవాహు అసలు ఆ పాపాన్ని తగలకుండా ఎలా జీవించాడు? అసలు దేవుడు స్వయంగా నా ఎదుట నువ్వు నీతిమంతుడు అయి ఉన్నావయ్యా, కృప పొందిన వాడు ఎలా పేరు పొందుకొని ఉంటాడు చెప్పండి? పాపం అంతా లోకం తినుతూ తాగుతూ ఇష్టసారంగా జీవిస్తున్నట్టు మధ్య వాళ్ళ మధ్య ఎలా బ్రతుకుంటాడు? ఈ రోజున మన జీవితం చిన్న సమస్యకే మనం తట్టుకోలేకపోతున్నాము, చిన్న బాధను భరించుకోలేక అడిగి కడిగి పడేస్తున్నాం. దేవుడు చెప్పారంటే అడిగి మనమే కడిగేస్తున్నామే. ఇంకెక్కడ మనకు ఓర్పు, ఇంకెక్కడ మనకి సహనం? ఇలా ఉంటే మన జీవితాలు బాగుంటాయా? ఇలా ఉంటే దేవుని కాడ మనం సమాధానం పొందుకోగలమా? ఇలా ఉంటే దేవుడు మనం మెచ్చుకోగలమా? ఎప్పటికీ జరగదు. ఏదైనప్పుడు కూడా మనం మౌనంగా ఉంటే చాలు, తన పని తను చేసుకుంటూ పోయిన సమయం.
Praise the lord. Abraham పాతిక సంవత్సరాలు చూశాడు, ఆశీర్వాదం. అర్థమవుతుందా? హల్లెలూయా. యేసు పన్నెండు సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎవరైతే దీన మనసు గలవారై ఆయన రెక్కల ఆయన ఆయన రెక్కల కింద ఎవరైతే అణిగి మణిగి ఉంటారో తగిన సమయం ముందు నేను మిమ్మల్ని హెచ్చిస్తాను. ఆ సమయాన్ని మనం కేటాయించుకోవాలి. వాళ్ళు పలకడ్డది, వీళ్ళు పలకడ్డది, ఆయమ్మ ఈ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు? రోజు గో పెడతారా? రోజు పెడతారా? Praise the lord. హల్లెలూయా. సృష్టిని మనం ప్రేమించకూడదు, సృష్టించిన సృష్టికర్తను మనం ప్రేమించాలి. వాక్యం అంటుంది కదా, మీరు నన్ను ప్రేమించక నేను మిమ్మల్ని ఆస్తికస్తులుగా చేస్తాను అంటున్నాడు. మనం ఈ లోకాన్నే ప్రేమిస్తున్నాం. అర్థమవుతుందా? నన్ను ప్రేమించండి, మీ నిధులు నేను నింపుతాను దేవుడు వాక్యం అంటుంది. మనం ఈ లోకాన్ని ప్రేమిస్తుంది, దేవుడు ఏ నిధులు మనం నింపుతాడు? అర్థమవుతుందా? ఇప్పుడు మొత్తానికి ఏదైనా మాత్రము నోవాకు మాత్రము తన పనిని కూడా పక్కన పెట్టేసి, తన జీవితాన్ని కూడా పక్కన పెట్టేసి దేవునికి సమర్పించుకొని ఇప్పుడు ఓడ ప్రయాణం ఓడ కట్టాడు. ఇప్పుడు నేను ముగిస్తున్నాను. ఇప్పుడు శ్రద్ధగానండి. ఇప్పుడు మొత్తం ఎంతమంది పడవలో? పది మంది రా చందు, పదే ఇరవై ఎంతమంది? పనికైతే లెక్కలు బాగా వేస్తాను. నాడు ఏ కేకు ముందే ఎంత పడితే లెక్కలేస్తాను, ఎంత పడితే ఎంత పడితే కేవలం మనకి. ఇప్పుడు దేవుడి సన్నిధికి వచ్చిన మనము చెప్తున్నది మనం వినేవారిగా ఉండాలి కానీ పెడచెవిన పెట్టేవారిగా ఉండాలి. కాబట్టి ప్రేమిన దేవునికి బిడ్డలారా, ఇప్పుడు దేవుడు చెప్పిన మాట నెరవేరుస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు మన జీవితాల్లో కూడా మన యొక్క సమస్యకు ప్రార్థన అన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు ప్రార్థన చేసి పక్కన పెట్టేస్తే మన పని మనం చూసుకుంటాం. ఇప్పుడు నవాబు కూడా కొంచెం కూడా అనాలిసిస్ తెచ్చుకోవాలి. వర్షం కూడా ఆయనకు తెలియదు నవాబుకి. అప్పుడు పంటలు ఆవరి భూమి నేల భూమి నుంచి ఆవరించి పంటలు పండేది. నవాబు కూడా తెలియనప్పుడు ఎలా నమ్మకంగా ఉండుంటాడు? సరే నవాబు కాబట్టి నమ్మాడు, పక్కన పెడతాండి. భార్య నమ్మొద్దా? భార్య నమ్మాలి కదా. అయ్యా చూడు ఒకసారి లోకం వైపు చూడు, కమ్మగా సినిమాలు చూస్తున్నారు, కమ్మగా సీరియల్ చూస్తున్నారు, కమ్మగా నచ్చింది అంటున్నారు, కమ్మగా ఎక్కడ పడితే అక్కడ పోతున్నారు, కమ్మగా ఎక్కడ పోతే ఏ చీర కావాలో ఆ చీర తెచ్చుకున్నారు. నువ్వేందయ్యా వచ్చిన కాంచి ఈ పడవ కట్టమంటే రెండు సార్లు దొబ్బుతున్నాను. నేను ఇష్టం చెప్పాలా? హల్లెలూయా. కమ్మగా లోకం ఇష్టసారంగా జీవిస్తుంటే మా ఆయనది పట్టుకున్నదే పట్టు అన్నట్టు ఈ ఓడ తయారు చేస్తున్నాడేంది అని ఏ రోజు అందా అందా అనాలా? ఎందుకనలేదు? తన భర్తను చూసి నేర్చుకుంది నోవహు భార్య. విచిత్రం ఏంటంటే ఆమె పేరు కూడా రాయబడింది, నోవహు భార్య అని. కానీ కథ మొత్తం కూడా స్క్రీన్ పై దర్శక నిర్మాత మొత్తం నోవహు భార్య లేకపోతే నోవహు కూడా కట్టేవాడు కట్టేవాడా కట్టేవాడా చెప్పడం అదన గట్టిగా కట్టేవాడా? కట్టలేడు, ఎప్పుడు కట్టాడు. Praise the హల్లెలూయా. ఎందుకు కట్టలేడంటే ఇప్పుడు సపోజు నోవాహు భార్య వెళ్ళిపోయింది పుట్టింటికి, ఇంకా భర్త ఒక్కడే ఉంటాడు, ఆమె తీసుకురావని ఆమె రాదు, వాళ్ళకి అటు ఇటు సగం జీవితం అయిపోయింది. తెలుసుకోతుంది కదా. భర్తను చూసి చూడండి, భర్తను ఎలా చూసింది? దేవుడితో మాట్లాడుతున్న విధానం. నా భర్త ఈ లోకంలో ఆ ప్రజల మనం ఎవరితో మాట్లాడిన దేవుడు నా భర్తను గుర్తించాడు చూసావా, నా భర్తను గుర్తించి ఆయన మాట చొప్పున నా భర్త పని మీద ఉన్నాడే అని ఆమె ఆలోచన చేసిందా. అర్థం చేసుకోవాలి, అర్థమవుతుంది కదా. మరి నోవాహు ఓడ కట్టడానికి తన భార్య సహాయం కూడా లేకపోయినట్టయితే ఓడ ఎప్పుడు కట్టేవాడు కాదు. ఈ రోజున మన కుటుంబంలో కూడా భర్త ఒక మాట అన్నాడనుకో, ఓర్చుకో, తప్పేమో నీ భర్తే కదా. మరి ఆ రోజున పెళ్లి రోజు ప్రమాణం చేసావు కదా, ఎంతకాలము చందో, ఎంతకాలము జీవిత కాలం వాగ్దానం చేసేదే. పెళ్ళయ్యా నెలకు రెండు నెలలకే నాకు విడాకులు కావాలి, ఇది ఏం కాలము అది? అది కుటుంబం అయితే నవాకు కుటుంబం చూస్తూ మన బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలి, తన భార్యని చెప్పుకోవాలి మనం. ప్రైజ్ the lord. సరే, హల్లెలూయా. మరి నవాకు ఎప్పుడు చూసినా మనం కూడా ఎప్పుడు కంటే భార్య అప్పుడే పెడతా ఉంటాం, ఎప్పుడు ఏ ప్రార్థన, ఎప్పుడు ఏ సేవ, ఎప్పుడు ఏ పరిచయం అంటానే ఉంటాం. కానీ ఇప్పుడు నీకు తెలీదు, తర్వాత రోజు తెలిసి ఎందుకు నా భర్త నా కోసం ఎంత ప్రయాసపడ్డాడు ఏమంటే అనుకోవాలి. ఎందుకంటే ఈమె భర్త అడుగుజాడలో నడిచింది. ప్రైజ్ the lord. ఇలా ఉంటే మన కుటుంబం కూడా కట్టబడింది, ఆయన రాకడికి మనము సిద్ధపరచుకోగలం. కానీ భార్య మాట వింటేనేమో భర్త వినడు, భర్త మాట వింటేనేమో భార్య వినదు. ఈ ఇద్దరికే సుతులు ఉండవు. నీ కుటుంబం ఎక్కడ చక్కబట్టింది? నీకు సమాజం విలువ ఉండిద్దా? పేరు ప్రత్యేకతలు కూడా నీకే సమాధానం లేకపోతే భార్య భర్తలకి ఆ రోజు పెళ్లి రోజు ప్రమాణాలు చేస్తాం. ఆరోగ్యమందును వ్యాధి ఎందును, బాధ ఎందును వ్యాధి ఎందును, పాస్టర్ లేకపోతే ఎంతకాలం రెండు సార్లు ఉంటాడు. ఎందుకు? అందరికి వినపడాలి. జీవిత కాలము ఇదిగో ఈ జీవిత కాలం నోవాహు చుట్టూరే ఉంది. ఓడ కట్టడం సామాన్య విషయం కాదు. చూడు ఎంత నమ్మకంగా జ్ఞానం ఉంది, తన ఇల్లు కట్టుకున్నట్టు భార్య అని పేరు కూడా రాయబడడానికి దేవుడు ఇష్టపడాలి. ఎందుకు యావ మనకు తెలియదు, కానీ కథ మొత్తం నడిపింది దేవుడు. ఒక్కసారి ఆలోచించండి. తోడు పేదలా నేను వచ్చి మీ పెద్దమ్మ లేకపోతే చాలా కష్టంగా ఉందన్నాడు. ఏంది ఒక నెలకే. అర్థమవుతుందా? Praise the lord, హల్లెలూయా. అర్థమవుతుందా? ఒక్కని వండుకోలేకపోతున్నారా, ఆడకూతురు లేకపోతే చాలా కష్టం అన్నాడు. మరి ఈయన వారానికి నెలకి ఎంత అనుకుంటే ఇప్పుడు నోవాహు జీవితం మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఏమో లేకపోయినట్టు కూడా కట్టేవాడా అని అంట. ఈ రోజున స్త్రీ లేకపోతే సృష్టి లేదు, కుటుంబమే లేదు. కానీ దేవుడు స్త్రీకి ఇచ్చినటువంటి గొప్ప ప్రాధాన్యత ఏంటంటే సర్దుకొని పోవాలి. ఎలాగా? నవాకు భార్యలాగా. Praise the lord.
హల్లెలూయా.
అర్థమవుతుంది నా మాటలు? వెళ్తుంది కదా? Praise the lord. ఇప్పుడు ఏమో లేకపోతే ఈ రోజున స్త్రీ లేకపోతే సృష్టి లేదు, కుటుంబం కూడా లేదు. అంతే కదా? అర్థమవుతుంది కదా? ఇంత కథ నడిపింది, కానీ ఏమో చేసిన దానికి దేవుడు పేరు కూడా రాలేదు. ఈ రోజు మన కానుకిచ్చి పేరు చెప్పకపోతే ఆ రోజు పాస్టర్ గారికి ఉండే పరిచర్య చేసి నా పేరు చెప్పలేదంటే ఆయనకు ఉంది. అంతే కదా? ఇప్పుడు ఏమో రావచ్చు, దేవుడి కాడ అడగవచ్చు, నవాకు భార్య యా యెహోవా గారు పిలుచుకున్నాము నా భర్తన, వెనకుండి కథ నడిపింది నేనే కదా అని హెచ్చించుకుందా? నా పేరు కూడా రాయలేదు, దేవుడు కోపించుకుందా? ఎవడైతే తాను తాను తగ్గించుకుంటాడో హెచ్చించుకోవాలి. ఏ ఎవరి జీవితాలను కూడా పెద్ద అయినా చిన్న అయినా కానీ దేవుడి కృపను బట్టి ఒకే ఒక మాట అంటే, మీ వయసులో చిన్నవాడు కావచ్చు కానీ నీకు తగ్గించు స్వభావం ఎవరు కాడు ఉండేదో ఒక్కసారి చూడండి, వాళ్ళ జీవితం అద్భుతాలుగా ఉంటాయి. తగ్గింపు జీవితం. యేసు ప్రభు ఆ రోజున వచ్చి తగ్గించుకోక లేకపోతే ఈ రోజు హ్యాపీ మన ఈ ఫ్యామిలీతో కూర్చోం. ఏం చందు? ప్రైజ్ లా.
హల్లెలూయా.
ఏడ కూర్చున్నావా? తగ్గింపు స్వభావం. నేను పరిచర్య చేయించుకోవడానికి రాలా, పరిచర్య చేయడానికి. అంతేనా? యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే శిష్యులు తెలిసి అందరూ ఎంతమంది? ఇరవై పదమూడా? చందు ఎంతమంది? ఎలగ్రౌండ్ ఎంతమంది?
ఆమేన్.
పన్నెండు మంది. అంతేనా? ఏమన్నాడంటే నా శిష్యులు నాకంటే ఎక్కువ గొప్ప కార్యాలు చేయాలన్నాడు. Praise the lord.
హల్లెలూయా.
దేవుడు శిష్యులా దేవుడా?
దేవుని శిష్యులు.
మన కుటుంబానికి వద్దాం. తండ్రి మాట వినకపోతే భార్య మీద పెట్టలేడు. దేవుడు నాకన్నా నా శిష్యులు ఎక్కువ చేయాలన్నాడు. శిష్యులు చేసే చేయలేదు అద్భుత కార్యాలు. యేసు ప్రభు వస్త్రం పట్టుకుంటేనే ఒక స్త్రీ స్వస్థత పొందింది. ఎవరు ఆ స్త్రీ? పన్నెండు సంవత్సరాల రక్తగల స్త్రీ. ఆమె వస్త్రము తాగితేనే స్వస్థత పొందుకుంది. పేతురు నడుస్తుంటే నీడ పడితేనే కొన్ని రోగాలు కొందరు స్వస్థత పొందారు. ఏది ఎక్కువ? వస్త్రం పట్టుకుంటే స్వస్థత. పేతురు నీడ వెళ్తుంటే ఆ నీడ పడి రోగులు ఎగిసారంట. ఎవరు గొప్ప? Praise the lord. హల్లెలూయా. వాళ్ళ దేవుడు ఎవరు? యేసు. యేసు ఏమన్నారు? నా శిష్యుడు నాకంటే ఎక్కువ గొప్ప కార్యాలు చేయాలంటే చూడండి దేవుడు ఎంత తగ్గించుకున్నాడు. అదే మనమైతే నా కథ మొత్తం మనం చేసిన మన పేరు రాయకపోతే, అసలు మన పేరు చెప్పకపోతే ఎలా ఉంటుందో?
ఆ మందిరానికి కదా ఆ మధ్యలో కూడా పోం. ఏం తగ్గించుకుంటే ఏమైంది? Praise the lord. హల్లెలూయా. సమయం వచ్చింది. ఇప్పుడు దావీదును కూడా చూసుకుందండి. దావీదు అన్నను కూడా ముందు పెడితే ఎందుకు సమయం వచ్చింది. ప్రజల మధ్య నలభై రోజులు గొలియాతు నియంత్రించలేక తలకిందులు అవుతుంది ఇశ్రాయేలు ప్రజలు. అది వచ్చాడు చూసి ఎమ్మటమే ఏం చేశాడు? గొలియాతు తల నరుక్కొని వచ్చాడు. Praise the lord. ఎంతమంది అంట? సౌలు చంపింది వేల మంది అయితే దావీదు చదివే దావీదు చంపింది పదివేల మంది. అంటే ఆ సమయం దాకా మనం ఎదురు చూడటమే మన యొక్క లక్ష్యం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భార్య లేకపోతే నవాబు కూడా కట్టేవాడు కాదు. నేను ముగిస్తున్నాను. నవాబు భక్తులే, ఇప్పుడు భార్య ఇద్దరు సరిపోయారు. ఆ రోజు పెళ్లి వాగ్దానం ఇద్దరు కలిసి. ప్రైజ్ భర్త చెబుతాడు నీతో చెప్పింది కాదని, భార్య కూడా చెప్పింది నీతో జరిగే కట్టే బాగుంది, ఇంతవరకు బాగానే కొద్దిగా పడవ తయారైంది. ఇప్పుడు కుమారులు వద్దాం. స్తోత్రం చెబుతాడా? ఈ రోజున తల్లిదండ్రుల మాట కుమారులు ఎంతమంది చెప్పండి. రే ఆదివారం వచ్చింది ప్రార్థనకు రారా, రే బుధవారం వచ్చింది ప్రార్థనకు రారా అంటే వస్తున్నారా? పరిచయం చేయడానికి పోతున్నారా? ఎలా? మరి నవాబు యొక్క కుమారులు ఎలా ఉంటారు? ఒక్క రోజే మన దేవుని సన్నిధిలో కూర్చోలేకపోతున్నామే. నూట ఇరవై సంవత్సరాలు అంట. నూట ఇరవై సంవత్సరాలు ఇంటూ మూడు వందల అరవై ఐదు అయితే ఎంత ఎంత వచ్చింది? Praise lord. హల్లెలూయా. ఫోటో క్యాలిక్యులేటర్ నూట ఇరవై సంవత్సరాలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు మనం తెల్లారిద్దాం. Praise lord. హల్లెలూయా.
నూట అరవై కాదయ్యా, నూట ఇరవై ఐదు.
Praise lord. మరి కొడుకులు కూడా నమ్మకంగా చేశారు.
ఐదు అరవై ఐదు అరవై ఐదు.
నమ్మకంగా చేసినటువంటి సరే కొడుకులు కూడా తల్లిదండ్రులు మాట వినాలా, అది వాస్తవమే కాబట్టి దొరకన్నా వచ్చిన కోడలు వాళ్ళు ఎలా ఉండాలా? ఎన్ని పొలాలు పెడతారు? ఏందయ్యా ఏ రోజు ఆదివారం వచ్చింది ఎప్పుడు ప్రార్థనకైనా, ఎప్పుడు ఇంక పడవ కట్టేనా, ఎప్పుడు కుటుంబం అబ్బాయి ఎప్పుడు కట్టుబడేనా చూడు ఎలా ఉంటే అన్నారా లేదా? అని ఉంటారు కదా. ఈ రోజున అలా ఉంటున్నారు. కానీ వచ్చిన కోడలు కూడా తగినటువంటి వారు వచ్చారు. వీళ్ళందరి మనసు కూడా ఒకే రీతిలో ఉంది. ఏంది? దేవుడు చెప్పిన పని మీద ఉన్నారు. గోడ కట్టాలి, ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, సమస్య వచ్చినా, లోకమంత పైన పడినా కూడా నింద అవమానం భరిస్తూ ఈ ఎనిమిది మంది కూడా ఏక మనసు గల ఒకే మాట, ఒకే బాట, ఒకే పట్టుదల కలిగి ఆ పడవ తయారు చేశారు. ఈరోజు మన కుటుంబం కూడా చక్కగా ఉండాలంటే, మన జీవితం కూడా బాగుండాలంటే ముందు భర్తకు లోపడాలి, భార్యను భర్తకు లోపడాలి. Praise the Lord. హల్లెలూయా. కుటుంబము పెద్ద కష్టమే కాదు. భార్య భర్తలు ఇద్దరు మోకాలు ఎత్తిస్తారు, దేవుడు ముక్కులు పిండుకొని తీసుకొస్తారు. Praise the Lord. భార్య ఎంత మన భార్య భర్తకి ఎంత లోబడితే భర్త నిన్ను అంత ఎక్కువగా ప్రేమిస్తాడు. ఈ రెండు మాటలే, అంతకు మించి ఏం లేదు. భార్య ఏం చేయాలి? భర్తకు లోబడాలి. భర్త ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రతి విషయంలో కూడా ప్రేమిస్తే ఆ స్త్రీ ఉంటుంది, మా భర్త నన్ను బాగా ప్రేమిస్తున్నాడు, నీకు లోబడింది. అది వాడు కూడా ఆమ్లెట్ కాడు కొట్టుకున్నాడు. ప్రైజ్ ఆమ్లెట్ మాడిందని ఇలా తెలుసుకుని పంపించాడంట. అటువంటి వద్దు. చిన్న ఆమ్లెట్ మాడిందని మరి ఇది ఎందుకు చెప్పుకోలేదు నవ కుటుంబం అనొచ్చు కదా. ఎవరొస్తులే నాన్నగారు సినిమాకి వెళ్తాం అని అనొచ్చారా? దేవుడు ఇచ్చినటువంటి మనకు కృప ఏంటంటే అర్థం చేసుకోండి. సంవత్సరానికి ఎన్ని సంవత్సరానికి ఎన్ని రోజులు? మూడు వందల అరవై ఐదు రోజులు. ఎన్ని ఆదివారాలు? ఐదు వారాలు. మూడు వందల అరవై ఐదు ఎన్ని ఆదివారాలు? యాభై రెండు ఆదివారాలు. ప్రైజ్ లా. ఎన్ని? యాభై రెండు. మూడు వందల అరవై ఐదులో యాభై రెండు తీసేస్తే మిగతా ఎన్ని రోజులు ఉంటాయి? మూడు వందల పదమూడు రోజులు ఉంటాయి. అంతేనా? దేవుడు సంవత్సరానికి వచ్చి అడుగుతుంది మనల్ని పన్నెండు యాభై రెండు ఆదివారాలు నా సన్నిధిలో గడపండి. Praise the lord. నేను ముగిస్తానని. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో సంవత్సరానికి వచ్చి యాభై రెండు వారాలు మీరు ఏమొద్దు, యాభై రెండు వారాలు నా సన్నిధిలో గడపండి. మిగతా ఎన్ని రోజులు ఉంటాయి? మూడు వందల పదమూడు రోజులు. ఎవరు అయ్యి? ఎవరు అయ్యి? మళ్ళీ పన్నెండు రోజులు ఎక్కువ, మూడు వందల పదమూడు రోజులు ఎక్కువ. ఏ ఎక్కువ అంటే ఫ్రీగా ఉన్నామని మూడు వందల పదమూడు రోజులు మనకి టెస్ట్ చేస్తున్నాడు. పన్నెండు యాభై రెండు వారాలు అడిగింది. యాభై రెండు వారాలు నమ్మకం వచ్చే దేవుడి సన్నిధికి ఈ మనకు అగపడవని ఆశీర్వాదం, ఆశీర్వాదం అది ఏ ఆశీర్వాదం ఉంది? ఆయన పని చేస్తే మనకు ఆశీర్వాదం వచ్చేది. అర్థం చేసుకోవాలి. నూరు మూడు వందల పదమూడు రోజులు నువ్వు ఏమైనా చేసుకో, నాకు మాత్రము సంవత్సరానికి యాభై రెండు ఆదివారం నాకు హాజరవు అంటున్నాడు. ఇది పక్కన పెడదాం. నెలకు వచ్చి ఎన్ని రోజులు? ముప్పై రోజులు, ముప్పై ఒక్క రోజులు. ఎన్ని ఆదివారాలు? నలభై ఆదివారాలు, నాలుగు వారాలు. మిగతా ఎన్ని? ఇరవై ఆరు రోజులు. ఇరవై ఆరు రోజులు ఎవరి? నీ నా. దేవుడు అడిగింది ఎన్ని నెలకి? నాలుగు ఆదివారాలు దేవుని సన్నిధిలో మచ్చ పెడుతున్నావా?
మచ్చలు పడితే కూలి ఇస్తారా? మచ్చలు పడితే కూలి ఇస్తారా? చెప్పండి. మచ్చలు పడితేనే మనకి కూలి. దౌర్జన్యం కదా, ఏ నేను మచ్చలు వచ్చా నాకు ఎందుకు కూలి అన్నట్టు. మరి నాలుగు రోజులు కూలి లేకపోడ్డామా? మిమ్మల్ని హింసించాలని బాధపడడం నా ఉద్దేశమే కాదు, కానీ ఉన్న వాక్యాన్ని చెబుతున్నా అంతే కదా. నాలుగు ఆదివారాలు నాలుగు వారాలు దేవుని సన్నిధిలో కలుగుతున్నామా? వచ్చిన మనం సరిగా కూర్చుంటామా? వచ్చిన దేవుని వాక్యాన్ని దృష్టి నిలుపుతామా? ఇది పక్కన పెడతాను, ఇది కూడా అసలు నచ్చలేదు. కానీ ఒక రోజు తీసుకున్నాను, ఇరవై నాలుగు గంటల రోజు అంతేనా? ఇరవై నాలుగు గంటల దేవుడు అడిగితే ఎంత? రెండు గంటలు నాకేంటి అంటున్నాడు, మిగతా ఇరవై రెండు నీకే అంతే కదా. ఎన్ని గంటలు ఇస్తున్నాడు? రెండు గంటల్లో కూడా మన కింద మీద తనకలాడతానని కూర్చోలేక ఆమె ఎవరు అన్నా అంట. ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని సన్నిధిలో నిలవ నిలకడగా ఉండి రేయింబగలు ఉపవాసం ప్రార్థన చేసింది. దేవుని స్తోత్రం చేద్దామా? చందు ఒక రోజు ఉపవాసం ఉండి నీరసించి పడిపోయాడు. Praise the lord, hallelujah. Joke కాదు, సీరియస్ నేను చెబుతున్నా. ఉపవాసం నేను ఉంటున్నా. ఉపవాసం నేను ఉంటంటే పందానికి వచ్చాడు, నేను కూడా ఉంటాను అన్నాను. సరే చందు ఉన్నాను. మేము రోజు వారి ఉపవాసం ఉంటాం, మేము అన్నం తినమని అడగట్లేదు. ఇంకా జారేసేమో దేవునికి ఇచ్చిన మాట అది నెరవేర్చలే, కానీ దాన్ని మనం చేసే చేసే ప్రార్థన పెడుతుంది. ఇంకా ధ్యానం చేసుకొని మేము చూసాము, ఇంకా దర్శనం వచ్చింది, చందుకి ఆకలి అవుతుందని దేవుడు చెబుతున్నాడు. అంటే మాకు చెప్పకుండా కూడా పోయి వేసుకొని చెప్తున్నాడు. ఇంక నేను మధ్యాహ్నం వచ్చి అమ్మగారికి వచ్చి దర్శనం, చందు నేను అడగట్లేదు, నీతో ఉపవాసం ఉంటున్నాడు, నాకు కూడా చెప్పలేదు, మనం ఎవరు అడగట్లేదు కదా, మేము ఉపవాసం ఉన్న వాళ్ళే అనుకున్నాం మేము కూడా. ఇంక లేడీస్ అంటే చందు వచ్చి ఒక్కడ అన్నం వేసుకుని తింటున్నాడు అంటుంది. వాళ్ళ ఆకలి ఉందేమో అని అడిగా. ఏం చిన్న ఆకలి ఉందంటే ఇంకెనక ముందు కూడా చూడకుండా దేవునికి స్తోత్రం చెప్పాలా. హల్లెలూయా. ఒక్క పూట మనం పొట్ట ఓర్చుకోలేదు. ఆమె ఎవరు అన్న అంట పాపం, ఎనభై నాలుగు సంవత్సరాలు రేయి పొగులు ఉపవాసం ఉండి రేయి పొగులు ప్రార్థన చేసింది. పరిశుద్ధ గ్రంథంలో ప్రతి మాట కూడా మనకు ఒక సొల్యూషనే. ఎందుకు రాయిస్తా అంటే నిన్ను మేలు కొలపాలని, నిన్ను గుచ్చాలి, నలకట్టాలి, అన్ని చేస్తేనే ఆయన రాజ్యం మనకి ఇచ్చింది. కాబట్టి కొద్ది ఇబ్బంది అయినా కొద్ది కష్టమైనా కానీ ఈ సీరియస్ గా తీసుకోండి. ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మనం వాడెవడో ఈడు ఇదేదో ఎప్పుడో ఏయో ఈ మాటలు గుర్చుకుంటే ఆ రోజు వాళ్ళ అన్న కరెక్టే లేదా ఈ కాదు మనకి ఏమి రావు లెక్కలోకి. దేవుడికి ఇచ్చిన జీవితానికి నువ్వు ఎంత కాటా ఎంత సమయం ఇచ్చేదో రేపు లెక్క తీర్పులోకి వచ్చింది. ఆ రోజున ఇలా కాదు, మనం నిలెత్తుకున్నాం, తలగా ఉంచుతాను తోక ఉంచుతానని చెప్పిన మన దేవుడు. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా ఈ రోజు ఓర్పుతో సహనంతో మీ పనులను కూడా పక్కన పెట్టించి ఈ రోజున మనకు బోధిస్తున్నటువంటి ఈ నవాబు కుటుంబం గురించి మనం ఎలాగైతే జ్ఞాపకం చేసుకున్నామో, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా భార్యని ఎలా పడితే, భర్తని ఎలా పడితే, పిల్లల్ని ఎలా పడితే అది వల్ల కాదు.
ప్రేమ ప్రేమ అనేకమైన పాపములను కప్పునని వాక్యం సెలవిస్తుంది. బుద్ధి లేని వాడు, దేవుడు లేడని వాడి పరిస్థితి ఎలా ఉండేదంటే ఆ జలప్రళయంలో కొట్టుకొని పోయారు. దేవుడు ఉన్నాడు అంటానికి రుజువు నోవహు చూపించాడు ఈ మధ్యాహ్నం యందు. మీరే డిసైడ్ చేసుకోండి, మంచా చెడా. దేవుడు లేడు అనుకున్నాడు కలిసి రేపు రెండో రాకలు ఎక్కడ ఇవ్వడపడతాడు. ఉన్నాడు అనుకున్నవాడు తన జీవితాన్ని, తన కుటుంబాన్ని కట్టుకుంటాడు. దేవుడి కొద్ది మాట దీవించి ఆశ్రయించి మన హృదయంలో నిండుగా బలంగా లోతుగా దీవించి ఫలించబడుగాక. ప్రార్థన చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ మధ్యాహ్నం అయ్యా మీరు మాతో మాట్లాడాలని మేము బలంగా నమ్ముతున్నాము. అయ్యా ఇదిగో తండ్రి, బుద్ధిహీనుడు ప్రభు ఆయన దేవుడు లేడని తన హృదయంలో అనుకుంటురు ప్రభా. అనుకున్న వారి యొక్క ప్రభా పరిస్థితి ఎలాగుందో ప్రభా.